హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా Nehan second birthday vlog అనమాట. అండ్ చూడండి, అండ్ వ్లాగ్ అయితే ఎక్కువ లెంత్ ఏం లేదండి, 8 మినిట్స్ ఉంటుంది. చూడండి, వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఆ రోజైతే ఆఫ్టర్నూన్ నుంచి మా హస్బెండ్ అయితే డెకరేట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. బెలూన్స్ అన్నీ తనే చేశాడనమాట మొత్తం. ఇంకా మధ్యాహ్నం అయితే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చేసారు. ఎట్లాగో ఈవినింగ్ వస్తారు కాబట్టి అందుకని చెప్పి స్కూల్ కూడా మా ఇంటి దగ్గరలో అండి, ఒక 10 మినిట్స్ అనమాట వాకబుల్ డిస్టెన్స్లో వాళ్ళ స్కూల్. అందుకని స్కూల్ అయిపోయిన వెంటనే మా ఇంటికి అయితే వచ్చేసారు. ఇంక ఈవినింగ్ అయితే మా ఆడపడుచు వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేనైతే కుకింగ్ అయితే చేసేసాను. అండ్ చికెన్ కర్రీ చేశాను అప్పటికే, అండ్ ఆలు కుర్మా చేశాను. అండ్ మా ఆడపడుచు కోసం అయితే స్పెషల్గా చేశాను అనమాట. తను నాన్ వెజ్ తినదని, ఆ రోజు తినదనమాట. అందుకని చెప్పేసి ఆలు కుర్మా చేశాను తన కోసం అయితే. చూపిస్తాను చూడండి. అండ్ ఇదనమాట ఆలు కుర్మా, సింపుల్ ప్రాసెస్లో చేశాను, చాలా బాగుంది ఆ రోజు కూడా. అండ్ మెంతికూర వేసి కుర్మా టైప్లో చేశాను అనమాట ఆలు. అండ్ నెక్స్ట్ ఏమో చికెన్ కర్రీ చేశాను. అండ్ ఈ ఆలు కుర్మా కూడా ఎక్కువ స్పైసెస్ ఏం లేవండి, జస్ట్ నార్మల్ మసాలాతోనే చేశాను. అండ్ ఎక్కువ స్పైసెస్ ఉన్నా కానీ అంత బాగోదన్నమాట. అది కాక మళ్ళీ బగారా రైస్లో కూడా మనము వేస్తాం కాబట్టి కొంచెం తగ్గించి వేసాను. చాలా బాగుంది. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, నచ్చుతుందో నచ్చదో అనుకున్నాను. మా ఆడపడుచుకి అయితే నచ్చింది కర్రీ. అండ్ ఇదేమో చికెన్ కర్రీ అనమాట. కొంచెం గ్రేవీగా చేశాను. ఎప్పుడు కొంచెం పులుసులాగా చేస్తాను, చారులాగా అలా చేయకుండా కొంచెం గ్రేవీ టైప్లో చేశాను. చాలా బాగా కుదిరిందండి ఆ రోజు కర్రీ అయితే, నాకు బాగా నచ్చింది. అండ్ పిల్లలు కూడా ఇష్టంగానే తిన్నారు. బట్ ఇంకా మా ఆడపడుచు తింటే బాగుండేది అనిపించింది, కానీ తను ఇక ఆ రోజు తినదనమాట, అందుకని తినలేదు. అండ్ ఫైనల్గా అయితే బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీకు ఈ చికెన్ కర్రీ రెసిపీ కావాలంటే కూడా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇదేమో బగారా రైస్. రైస్ మాత్రం అస్సలు ఎంత బాగా కుదిరిందంటే నాకు ఈ రెండింటికన్నా కూడా రైస్ మాత్రం చాలా నచ్చిందండి, చాలా బాగా కుదిరింది. అండ్ కొంచెం మెత్తగా అవ్వలేదు, మరీ గట్టిగా అవ్వలేదు, పలుకుగా చాలా బాగుందన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను రెడీ చేసి పెట్టేశాను. కర్రీస్ కానీ రైస్ కానీ మొత్తం రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ బెలూన్స్ అన్నీ సెట్ చేశాడనమాట. అది ఒక థ్రెడ్ ఉంటుంది కదండి ప్లాస్టిక్ది, అందు హోల్స్ ఉంటాయి. ఇంకా అలా సెట్ చేసి పెట్టేశాడు. ఇంకా మా నందు అయితే హెల్ప్ చేస్తున్నాడు అల్లుడు.
తను హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళైతే ఆ పనిలో ఉన్నారు. ఇంకా నేను కూడా కొంచెం ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఆ బెలూన్స్ అయితే కొడుతున్నాను అనమాట, గాలి కొడుతున్నాను. అండ్ నేనేం ఎక్కువ అందులో అయితే ఏమీ టచ్ చేయలేదండి, మొత్తం మా హస్బెండే చేసుకున్నాడు. ఒక 3 బెలూన్స్ మాత్రమే నేను ఆ గాలి కొట్టేసి పెట్టాను అంతే, మొత్తం తనే చేసుకున్నాడు. అండ్ నేనేమో కుకింగ్ సెక్షన్ అయితే చూసుకున్నాను అనమాట. ఇదండి ఫైనల్గా ఇట్లా పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ఆలోపే ఇంకా ఈవినింగ్ 6 అనమాట. వాళ్ళు వచ్చేసరికి కూడా అవ్వలేదు ఆ బెలూన్స్ పెట్టడము. ఇంకా ఈవినింగ్ మా ఆడపడుచు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. అది 2 నెంబర్ అండి, ఎస్ లాగా కనిపిస్తుంది మీకు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అంతా చేసాం కానీ అక్కడ హ్యాపీ బర్త్డే అనే లెటర్స్ మాత్రం పెట్టడం మర్చిపోయాను. యాక్చువల్లీ బెలూన్స్ పైన కూడా ఉన్నాయి చూడండి, హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అలా ఉన్నాయి. బట్ 2 దగ్గర హ్యాపీ బర్త్డే అని పెడదాం అనుకున్నాము, బట్ కానీ గుర్తులేదు, నాకు అసలు గుర్తులేదు. అండ్ మా హస్బెండ్ కూడా గుర్తులేదండి, లేకపోతే అది పెట్టేదాన్ని. ఏదో వెల్తీగా ఉంది అని అనుకుంటున్నాను కానీ అదేంటో గుర్తు రాలేదనమాట. ఇంకా ఇవైతే ఈ హార్ట్ సింబల్ అయితే ఊరికే ఊడిపోతూ ఉన్నాయి, మళ్ళీ సెట్ చేసి పెట్టేశాను. అండ్ ఫైనల్ లుక్ ఇదండి, డెకరేట్ చేసుకున్నాం ఇంట్లోనే సింపుల్గా. అండ్ ఎలాగో బ్యాక్ సైడ్ డోర్ కర్టన్ ఉంది కాబట్టి అది మ్యాచ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్గా చేసుకుంటా డెకరేషన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇట్లా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. అండ్ ఇంకా మా ఆడపడుచు అండ్ ఖుషి ఇద్దరు ఫొటోస్ దిగుతున్నారు అనమాట, వీడియోస్ తీసుకుంటున్నారు. అండ్ 2 నెంబర్ చూస్తున్నారు కదండి, అక్కడ పెడదాం అనుకున్నాము హ్యాపీ బర్త్డే లెటర్స్. ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా నేహాన్ చూడండి డ్రెస్ వేసుకొని మంచిగా రెడీ అయ్యి పిల్లలతో ఆడుకుంటున్నారు. ఈ పిల్లలు ఇద్దరు ట్విన్స్ అనమాట, మా ఇంటి పక్కన నేబర్స్. అండ్ పిల్లలు ఒక 10 మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని బర్త్డే అయితే సింపుల్గా సెలబ్రేట్ చేశాను. ఆ ఇద్దరు ట్విన్స్ నాకు బాగా ఇష్టము, చాలా క్యూట్ ఉంటారనమాట. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్ మేము ఫొటోస్ అయితే తీసుకున్నాము. లాస్ట్ టైం ఫస్ట్ బర్త్డే అప్పుడు ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ పని మీద వేరే స్టేట్ వెళ్ళాల్సి వచ్చింది, అప్పుడైతే లేడనమాట. ఇంక ఈసారి ఉన్నాడు కాబట్టి ఎప్పుడైనా కొంచెం మెమొరబుల్గా ఫొటోస్ తీసుకుందాము, వీడియోస్ తీసుకుందాం అని చెప్పేసి అయితే వీడియోస్ తీసుకుంటున్నాము. అండ్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా అలా అని చెప్పేసి కొంచెం కొన్ని ఫొటోస్ అయితే తీసి పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే అరవింద్ ఎత్తుకొని ఫొటోస్ దిగుతున్నాడు. ఇంకా సరే అని చెప్పి ఇంకా 8 o'clock 8:30కి అట్లా పిల్లలు ట్యూషన్కి వెళ్తారు కదండి, ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆ పిల్లల్ని పిలిపించేసి కేక్ కటింగ్ చేయించాను. ఇంక ఇక్కడ అయితే చాక్లెట్స్, 5 స్టార్ చాక్లెట్స్ ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్ అక్షింతలు కలిపి పెట్టాను టేబుల్ పైన. ఇంక ఇక్కడ మా ఆడపడుచు కొంచెం వీడియో తీయమంటే తీస్తున్నారనమాట. అండ్ మా చిన్నోడు చికాకు చేస్తాడేమో అనుకున్నానండి, నైట్ లేట్ అవుతుందేమో కొంచెం చికాకు చేస్తుండొచ్చేమో అనుకున్నాను. బట్ అలా ఏం లేదండి, చాలా బాగా మంచిగా ఉన్నాడు ఎంజాయ్ చేస్తూ. అండ్ అది ఏంటంటే కొంతమంది పిల్లలకి పడదు అంటారు కదా, ఏమంటారు, తొక్కిడి పడదు అంటారు కదా, అలా ఏం లేదు, చాలా మంచిగానే ఉన్నాడు. ఇక్కడ చూడండి, అక్షింతలు బియ్యం తింటున్నాడు, పసుపు కలిపిన బియ్యము అవి తింటున్నాడు అని చెప్పి అవి పక్కకు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే కేక్ అండి, నేహాన్ అని రాపిచ్చేసాము. ఆ కేక్ పైన 2 నెంబర్ పెట్టాము, క్యాండిల్ అనమాట. క్యాండిల్ అది పెట్టేసి ఇంకా రెడీగా అయితే ఉంచేసాము. ఇంకా అక్షింతలు మా అరవింద్ కానీ నేహాన్ కానీ, అరవింద్ ఏమో తలపైన వేసుకుంటున్నాడు, నేహాన్ ఏమో నోట్లో వేసుకొని తింటున్నాడు అనమాట. ఇంక ఫైనల్గా అయితే అది చూడండి, ఆడ యాక్టింగ్ ఎట్లా చేస్తున్నాడు, కళ్ళు మూసుకొని <laughs> కేక్ కట్ చేయమంటే. ఫైనల్గా ఎలాగోకలా మా చిన్నోడితోనైతే కేక్ కట్ చేయించేసానండి. అండ్ వాడు అన్ని స్వీట్స్ తింటాడు కానీ కేక్ మాత్రం అస్సలు తినడు అనమాట. భలే హ్యాపీ అనిపించిందండి. ఉన్నంతలో మా పిల్లల్ని అందరినీ పిలిపించుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మంచిగా అనిపించింది. అండ్ వాడైతే ఏడవలేదండి. ఫస్ట్ బర్త్డే అప్పుడు కూడా అంతగా ఏం ఏడవలేదు, మంచిగా ఉన్నాడు. అండ్ ఇంకా చూడండి చాక్లెట్స్ అనమాట. ఆ చాక్లెట్స్ ఒకటేమో తిన్నాడు, ఒకటి చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అనమాట. అండ్ కేక్ పెడదామంటే ఆ కేక్ అస్సలు తినడు అనమాట. స్వీట్స్ ఏవైనా తింటాడు, కేక్ మాత్రం అస్సలు తినడు. అండ్ ఇంక ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అండ్ మా పక్కన ఉంటారు కదండి నేబర్స్ కూడా, వాళ్ళని కూడా పిలిచాను. అండ్ పాప వాళ్ళు వస్తారనమాట. మా అత్తమ్మ మావయ్య నెక్స్ట్ అక్షింతలు వేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు కలిసి అక్షింతలు వేస్తున్నారు. అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము వాళ్ళని కూడా. అండ్ మా పక్కన నేబర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా తను కూడా వచ్చి అక్షింతలు వేసింది. చూస్తున్నారు కదా, తను అనమాట మా పక్కన పోర్షన్లో ఉండేవాళ్ళు. అండ్ నెక్స్ట్ ఏమో ట్విన్స్ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా డైరీ మిల్క్ చాక్లెట్స్ ఇచ్చారనమాట వాళ్ళ బ్రదర్కి, మా నేహానికి. అండ్ ఇక్కడైతే మా ఆడపడుచు అండ్ ఖుషి వీళ్ళు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. అండ్ ఫైనల్గా ఇంకా అలా అయితే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాను, పిల్లలతో గుర్తుగా ఉంటుంది, మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి. ఇంకా వీళ్ళిద్దరేమో కింద పోర్షన్లో ఉంటారండి పిల్లలు, జస్విత చిన్నారి అని, వాళ్ళిద్దరు కూడా గిఫ్ట్ ఇచ్చారు. అండ్ వాటర్ బాటిల్ అండ్ టాయ్లా కూడా ఆడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది గిఫ్ట్ అది కూడా. అండ్ ఇంకా అలా అనమాట వచ్చిన పిల్లలందరితోని వీడియోస్ ఫొటోస్ తీయించుకున్నాను. ఫైనల్గా ఇలా అయితే సెలబ్రేట్ చేశానండి పిల్లలతో కలిసి. ఇంకా భోజనం అయితే పెట్టాను అత్తమ్మ మావయ్యకి అండ్ మా ఆడపడుచు వాళ్ళకి అందరికీ భోజనం అయితే పెట్టాను. అండ్ ఇదండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. Until then bye bye, take care, thank you for watching.